రాష్ట్ర నీటి హక్కులకు మరణ శాసనం రాసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డేనని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ప్రజాభవన్ వేదికగా సీఎం రేవంత్, బెజవాడ వేదికగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్లకు పచ్చజెండా ఊపారని వెల్లడించారు. నిజాలు బయటకు వస్తాయనే భయంతోనే నిన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేవలం కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను పిలిచారని విమర్శించారు. బనకచర్లపై AP ముందుకెళ్తున్న తీరు, తెలంగాణ ప్రాజెక్టులకు చంద్రబాబు అడ్డుపడుతున్న తీరు గురించి ప్రజెంటేషన్లో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు.
జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్ కు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాడు. ఆహ్వానించిన తర్వాత ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది. ఎందుకంటే జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్ లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది. ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది. ఇక బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. నవంబర్లో direct open letter Chandrababu Naidu గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖల మీద లేఖలు రాస్తుండు. డిపిఆర్ తయారైతుంది, లేఖలన్నీ బయటకు వచ్చినాయి. పోయి కేంద్ర జలవనరుల మంత్రిని కలిసిండు, పీపీటీ ప్రజెంటేషన్ అవుతుంది, డిపిఆర్ తయారైతుంది. కానీ ఇంత జరుగుతున్నా ఈయన గారు మౌనం వహిస్తాడు, నాకేం తెలియదు అన్నట్టున్నాడు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అసలు దీన్ని బయటకు తెచ్చింది, పోరాడింది బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు జనవరి ఇరవై నాలుగో తేదీ నాడు ఇదే తెలంగాణ భవన్లో నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని బయటకు తెచ్చి లేఖలు బయట పెట్టినా. చంద్రబాబు గారు లెటర్లు రాస్తుండ్రు, ఒక దిక్కు వాళ్ళకు పర్మిషన్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, ఏం నిద్రపోతుండ్రా అని జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ భవన్ నుంచి విషయాలు బయట పెట్టినా. మేం బయట పెట్టినాక అప్పుడు బ్యాక్ డేట్లో ఈయన ఉత్తరాలు రాసుడు స్టార్ట్ చేసిండ్రు.